ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో శనివారం సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఎస్ శోభాదేవి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో సావిత్రిబాయి పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు దుర్గా భవానీ, ప్రసూనాంబ, అరుణ, ఉమారాణి, గీతాలక్ష్మి, శ్రావణి, శివపార్వతి, శివశంకర్, నాగేంద్రమణి, సునీత, శ్రీనివాస చక్రవర్తి, సురేష్ విద్యార్థినులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శోభాదేవి, ఉమారాణి మాట్లాడారు.
మహిళా ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు, విద్యార్థులకు నా శుభాశీస్సులు. ఈరోజు మనం సావిత్రిబాయి పూలే గారి జయంతి జరుపుకుంటున్నాము. ఆవిడ మహారాష్ట్రలోని సతారా అనే గ్రామంలో పుట్టింది. పుట్టిన తర్వాత ఆమె చిన్న ఒక నిమ్న కులంలో పుట్టింది. ఆవిడకి చదువుకోవడం అనేది బాగా ఇష్టం చిన్నప్పటి నుంచి. అప్పుడు రోజుల్లో బాల్య వివాహాలు ఉన్నాయి కాబట్టి ఆమెకి 9 సంవత్సరాల వయసులో, అప్పుడు భర్తకి 12 సంవత్సరాల వయసున్న జ్యోతిరావు పూలే గారితో వివాహం చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆమెకి చదువుకోవాలనే కాంక్ష ఉండేది. తన భర్త యొక్క అనుమతితో ఉన్నత అంటే భర్త దగ్గరే ఆవిడ గురువుగా భావించి చదువుకుంది, ఉన్నత విద్యను అభ్యసించింది. వారిద్దరూ కూడా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే గారి వాళ్ళ భర్త గారి పేరు జ్యోతిరావు పూలే. ఆయన ఒక సంఘ సంస్కర్త. భార్య ద్వారానే భార్యని బాగా చదివించి సమాజంలో నేను ఒక సంస్కరణ చేశాననే ఉద్దేశంతో ఆమెకి విద్యా బుద్ధులన్నీ నేర్పి ఉన్నత విద్యను కూడా ఆయన బోధించడం జరిగింది. అవన్నీ నేర్చుకున్న తర్వాత వాళ్ళిద్దరూ కూడా కలిసి సత్యశోధక సమాజ్ అనేది ఒక సమాజాన్ని ఏర్పాటు చేశారు, అంటే ఒక సంఘాన్ని. ఆ సంఘం యొక్క ఉద్దేశం ఏంటంటే అప్పుడు సతీ సహగమనం, అలాగే వితంతువులుగా ఉండటం, ఇవన్నిటిని నివారించడం కోసం వితంతు పునర్వివాహాలు చేయటం కోసం ఒక సంఘాన్ని ఏర్పాటు చేశారు. అది సత్యశోధక సమాజ్. ఆ సమాజం ఏర్పాటు చేసి సంఘంలో ఉన్న దురాచారాలను రూపుమాపారు. అలాగే పాఠశాలని ముందు మహిళా ఉపాధ్యాయునిగా ఉంటూ పాఠశాలని వీరిద్దరు కూడా స్థాపించడం జరిగింది. ఆ పాఠశాలకు వెళ్తుంటే ఈ అగ్రవర్ణాల వాళ్ళు ఈమెంటి టీచరు వెళ్తుంది అని చెప్పేసి ఆమెని వ్యతిరేకించారు. కొంతమంది బురద కూడా జల్లడం జరిగింది. అలాంటప్పుడు ఆవిడ ఒక చీరను తీసుకొని మళ్ళీ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆ చీర కట్టుకొని మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ చేంజ్ చేసుకుని అట్లాగా అందరికీ కూడా నిమ్న కులాల వాళ్ళందరికీ కూడా విద్యా బుద్ధులు నేర్పడం జరిగింది. ఆవిడ కొన్ని గ్రంథాలను కూడా రాయటం జరిగింది స్వతంత్రంగా, అంటే చదువుకొని తనకున్న తెలివితేటలను బట్టి కొన్ని గ్రంథాలను కూడా రాయటం జరిగింది. తర్వాత 1800
దుగ్గిరాల దోస్త్ వన్ సేవ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ ఏడాది నిర్వహిస్తున్న సంక్రాంతి సంబరాల్లో భాగంగా శనివారం డిగ్రీ కళాశాలలో క్రికెట్ క్రీడా పోటీలు ప్రారంభమయ్యాయి. మండల స్థాయి జరిగే పోటీల కార్యక్రమ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు హాజరై మండల నాయకులతో కలిసి రిబ్బన్ కట్ చేసి క్రికెట్ క్రీడలను ప్రారంభించారు. తదుపరి క్రీడాకారులను పలుకరిస్తూ టాస్ వేసి క్రికెట్ ఆడి ప్రారంభించారు. క్రీడల్లో గెలుపొందిన వారికి ప్రథమ బహుమతిగా 15,116, ద్వితీయ బహుమతి 10,116, తృతీయ బహుమతిగా 5,116 రూపాయలు అందించనున్నారు. ఈ కార్యక్రమంలో దోస్త్ అధ్యక్షులు మిక్కిలినేని గాంధీ, ఎంపీపీ షేక్ జబీన్, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు కేశినేని శ్రీ అనిత, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, ఎన్ఆర్ఐ P4 సభ్యులు జంపాల సుబ్బారావు, నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం వల్లూరు నరసింహారావు, మండల దళిత నాయకులు దేవరపల్లి చంటి, గ్రామ sarpanch Banavath Khushibai, MPDO A Srinivasarao, deputy MPDO K Jawaharlal Nehru, దోస్తు సభ్యులు Gadde Vasu, market yard director Kongara Jogendra Prasad, yard మాజీ చైర్మన్ కొండపనేని చటర్జీ, జంపాల శివ, పసుపులేటి రవి యాదవ్, సాదిక్, నక్కా చిరంజీవి, ఎద్దు ప్రసాద్, పర్వతనేని హర్ష, వాసిరెడ్డి వినోద్, కొంగర సుధీర్, కొండపనేని రవీంద్ర, అంచే రవిచంద్, పసుపులేటి పాలబాబు, నిమ్మగడ్డ నాని, బొజ్జ బాలు యాదవ్, వ్యాయామ ఉపాధ్యాయులు వెంకటేశ్వరరావు, యువకులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు, వాసు మాట్లాడారు.
గత సుమారు 16 సంక్రాంతి సంబరాలు ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసుకొని గ్రామంలోని అన్ని వర్గాల వారిని, యువత, విద్యార్థులు, ప్రజలందరినీ కూడా ఒక చోటకి సమీకరించి ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నందుకు ఈ దోస్త్ దుగ్గిరాల వన్ సేవా ట్రస్ట్ వారిని ముందుగా అభినందిస్తూ, ఎంతో ఘనంగా నిర్వహించిన పండుగ తెలుగువారి పండుగ సంక్రాంతి. వీరి ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి జనవరి 14వ తారీఖు వరకు కూడా అనేక కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. Cricket, volleyball, kabaddi, slow cycling, విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, ఇలా అన్ని రంగాల్లో కూడా ఒక పోటీతత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజల్లో సృజనాత్మకతను వెలుగుతీయడం కోసం విద్యార్థుల్లో కానివ్వండి, యువతలో కానివ్వండి, ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, అలాగే వైద్య శిబిరాలను కూడా ఏర్పాటు చేస్తూ గ్రామంలో ప్రజల కోసం.
ఒక సంక్రాంతి నాడు, భోగి కనుమ సంక్రాంతి రోజు అందరం ఒక పండగ వాతావరణంలో అత్యద్భుతంగా చేసుకోగలిగాం. దాని తర్వాత ఈ ఓల్డ్ బాయ్స్ అసోసియేషన్ నుంచి దోస్త్ దుగ్గిరాల వన్ సేవా ట్రస్ట్ గా రూపాంతరం చెంది గ్రామానికి కావలసినటువంటి మౌలిక సదుపాయాలు ఏదైతే ఉన్నాయో వాటిని ఏర్పాటు చేసుకున్న సదుద్దేశంతో 4 ప్లాట్ఫామ్స్ ని పిల్లర్స్ గా చేసుకుని.
దుగ్గిరాల మండలం ఈమని జిల్లా పరిషత్ పాఠశాలలో శనివారం విద్యార్థినులకు రంగవల్లుల పోటీలు నిర్వహించారు. మండల జనసేన పార్టీ అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, వైస్ ఎంపీపీ పసుపులేటి సాయి చైతన్య ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు విద్యను అభ్యసిస్తున్న విద్యార్థినులు, విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. గెలుపొందిన విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ నగదు బహుమతులను అందించనున్నారు. మిగిలిన విద్యార్థినులకు ప్రోత్సాహక బహుమతులను అందించనున్నారు. పోటీలకు 40 మంది విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం వచ్చిన అతిథులకు శాలువాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ షేక్ జబీన్, గ్రామ సర్పంచ్ సిద్దిల శ్రీవాణి ఉజ్వల హరిణి, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు కేశినేని శ్రీఅనిత, నాట్య అకాడమీ డైరెక్టర్ శివపార్వతి, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు AS Jhansivani, tahsildar I Sunitha, Kasaraneni Krishna, Manyam Ashok, Lokam Purnachandrarao, Sanka Balaram, Kole Ramana, paint Bujji, Narisetti Sridhar, Gurujala Prasad, Gopisetti Srinivasarao, V Srinivasarao, Janasena నాయకులు కాజా భాస్కర్రావు, ఉపాధ్యాయులు వీరరాఘవయ్య, అమర్ భాస్కర్, విజయలక్ష్మి, కృష్ణవేణి, సీతామహాలక్ష్మి, ప్రకాష్రావు, ఇస్మాయిల్, మురళీకృష్ణ, శ్రీనివాసరావు విద్యార్థినులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రోజు దుగ్గిరాల మండలం ఈమని గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్లో పసుపులేటి శ్రీనివాస్ గారు సాయి చైతన్య గారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. విద్యార్థులందరూ బాగా చక్కగా ముగ్గుల పోటీలు వేస్తున్నారు. ఈ రోజు 40 మంది విద్యార్థులతో ఈ ముగ్గుల పోటీలు వేస్తున్నారు. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు విద్యార్థులు పోటీలు ప్రోత్సహించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజు మన అందరినీ ఆహ్వానించిన విద్యార్థులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. చాలా చక్కగా ఆహ్వానించారు. ఈ రోజు చూస్తుంటే చాలా ఈ రోజే పండగలాగా ఉంది. అందరికీ సంక్రాంతి కూడా శుభాకాంక్షలు. ఈ అవకాశం ఇచ్చిన పసుపులేటి శ్రీనివాస్ గారికి.
మన నూతన సంవత్సరం సందర్భంగా మరియు సంక్రాంతి సందర్భంగా మనం ఏదైతే రంగవల్లులను ఏర్పాటు చేసుకుంటామో దానిలో భాగంగానే ఈ రోజున ఏమని జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రాంగణంలో ఈ రోజున మన స్కూల్ పిల్లలు, విద్యార్థులు అందరితో కలిసి మనం ఈ రంగవల్లి కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఈ రోజున ఏదైతే సంస్కృతి సంప్రదాయాలని, నైతిక విలువలు మర్చిపోతున్నటువంటి తరుణంలో ఈ రోజున ఈ సంప్రదాయాల్ని పాటించాలనే ఒక చిన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన తహసీల్దార్ మేడం గారు మరియు ఎంపీపీ షేక్ జబీనా గారు మరియు మన నాట్య అకాడమీ డైరెక్టర్ శివపార్వతి గారు మరియు మన సంయుక్త కార్యదర్శి బడే కోమలి గారు, మన గ్రామ సర్పంచి శ్రీ ఉజ్జల హరిణి గారు మరియు మండల అధ్యక్షురాలు కేసీఆర్ శ్రీయాంతి గారు, వైస్ ఎంపీపీ సాయి చైతన్య గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో మరియు వీర మహిళలు mangalagiri నుంచి వీళ్ళందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమానికి మంచిగా తోడ్పాటు అందించినందుకు వీళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, ఏదైతే మనం మర్చిపోతున్నటువంటి విలువలను గుర్తు చేయడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలందరూ ఉత్సాహంగా, ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమానికి ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు మరెన్నో చేస్తామని మేము కోరుకుంటూ ఆశిస్తూ, ఈ కార్యక్రమానికి అందరూ మన జనసేన పార్టీ నుంచి వచ్చినటువంటి మన జన సైనికులు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ రోజున ఈ కార్యక్రమం చేయాలంటే దీనికి ఎంతో ముందు కసరత్తు చేయాలి. ఈ కసరత్తు కోసం ముందు మన బాక్సులు రెడీ చేసుకోవడం, ఇదంతా మన జనసేన సైనికులందరూ ఈ రోజున ఈ కార్యక్రమానికి నిలబడి అండగా నిలబడినందుకు మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి గ్రామ పార్టీ అధ్యక్షులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ మన స్కూల్ యాజమాన్యానికి చేతులెత్తి జోడిస్తుంది. ఎందుకంటే మన సంప్రదాయాలను విలువల్ని మంచిగా వీళ్ళు బోధిస్తున్నందుకు వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మన తోటి అందరికీ మన సహచరులందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ మరియు విద్యార్థులందరికీ శుభాభినందనలు తెలుపుతూ మీ యొక్క కార్యక్రమాన్ని విజయం చేసిన అందరికీ కృతజ్ఞతలు. Thank you.
శుభాకాంక్షలమ్మా. ముఖ్యంగా ఈమని జడ్పీ స్కూల్లో చదువుకుంటున్న బాల బాలికలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే మొన్ననే మనం క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకున్నాం, అలాగే ఇప్పుడు సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుంటున్నాం. హెల్పింగ్ నేచర్ అలవాటు చేసుకోవాలి. అలాగే ఈ రోజు ఇక్కడ ముగ్గులు పోటీలు పసుపులేటి శ్రీనివాసరావు గారు, ఇంకా అలాగే సాయి చైతన్య గారు, సర్పంచ్ గారు, అలాగే మా ఎంపీపీ గారైన జబీనా గారు, ఎంఆర్ఓ గారు, సునీత గారు, ఇక్కడ పెద్దలందరూ వచ్చి ఉన్నారు. చిన్నప్పటి నుంచే క్రీడల్లో, ఆటపాటల్లో, అలాగే ప్రతి ఒక్క విషయంలో కూడా పిల్లలు క్రీడా స్ఫూర్తిని చాటుకుంటూ విద్యలో కూడా మున్ముందుకు వెళ్ళాలని.
మండలం ఈమని గ్రామ జెడ్పీ హై స్కూల్ Emani గ్రామ జెడ్పీ హై స్కూల్లో నిర్వహించుకున్నటువంటి సంక్రాంతి ముగ్గుల పోటీకి విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎంఆర్ఓ గారికి, అలాగే ఎంపీపీ గారికి, ముందుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి జనసేన మండల అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు గారికి, అలాగే వైస్ ఎంపీపీ సాయి చైతన్య గారికి ముందుగా నా శుభాకాంక్షలు అందజేస్తున్నాను.
2 minutes ఉంది, ఇంకా 2 minutes.
ఈరోజు కార్యక్రమంలో పిల్లల్ని చూస్తుంటే మా చిన్నతనం గుర్తొస్తుంది. సంక్రాంతి అనగానే మనకి ముగ్గులు, గొబ్బెమ్మలు, గంగిరెద్దులు ఇవన్నీ గుర్తొచ్చాయి. ఈ సంక్రాంతి పండుగ ఈమనికి ముందుగానే వచ్చింది అనిపిస్తుంది. ఇలాంటి కార్యక్రమాన్ని పిల్లల్లోని క్రియేటివిటీని, వాళ్ళలోని ఐక్యతను నిదర్శనంగా మనం ఈ ముగ్గుల పోటీని మనం చూడొచ్చు. ఇలాంటి అవకాశాన్ని కల్పించినందుకు శ్రీనివాసరావు గారికి, సాయి చైతన్య గారికి, అలాగే మన జనసేన నాయకులకు, వీర మహిళలకు, జన సైనికులకు అందరికీ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నాకు చాలా హ్యాపీగా ఉంది. పిల్లలందరూ చాలా ఆనందంగా ఒక పోటీకి వెళ్తున్నారు కాకుండా ఒక ఫంక్షన్ చేసుకుంటున్నానంత ఆనందంగా ముగ్గుల్లో పోటీలో పాల్గొన్నారు. దాదాపు 40 మంది వరకు పాల్గొన్నారు. చాలా ఈ యొక్క వాతావరణాన్ని చాలా సంతోషంగా ఆహ్లాదకరంగా మార్చినందుకు ఊరి పెద్దలందరూ అందరూ కూడా ఇచ్చేసి ఇది తిలకించడానికి ఇచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన కల్చర్ గురించి మన విద్యార్థులకి ఊరికే పాఠాల రూపంలో చెప్పడం కన్నా ప్రాక్టికల్గా కొన్ని యాక్టివిటీస్ చేయిస్తే వాళ్ళకి దానిలో ఉన్న ఇంపార్టెన్స్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పుడు పిల్లలందరూ కూడా ఎంత యాక్టివ్గా నేను బాగా వేయాలి, నేను బాగా వేయాలి పోటీ పడి ఈ ముగ్గులు వేయడంలో పార్టిసిపేట్ చేసి చాలా చక్కగా ఈ పండగ ఒక విశిష్టత గురించి తెలుసుకుంటూ ఆ పండగని రెప్లికేట్ చేసేలాగా ఆ ముగ్గుల్లో వాళ్ళ యొక్క ప్రావీణ్యతను చూపిస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం. అండ్ ప్రతి సంక్రాంతికి ముగ్గులు పోటీలు నిర్వహించడం అనేది మన ఆనవాయితీ, పరిపాటి. పండగకి సెలవులు వస్తాయి కాబట్టి ముందుగానే వీళ్ళకి సెలవులకు ముందు నిర్వహించి తర్వాత సెలవులు ప్రకటించడం. అది ఈరోజు ఈ ప్రోగ్రాంలో భాగంగా ఎంఆర్ఓ గారు కానీ, స్కూల్ హెడ్ మాస్టర్ గారు కానీ వాళ్ళగా బాధ్యతని తీసుకొని పిల్లల కోసం రావడం చాలా మంచి విషయం. Thank you so much.
Media మిత్రులందరికీ నమస్కారం అండి. ఈ రోజున mangalagiri నియోజకవర్గం దుగ్గిరాల మండలం ఈమని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆడపిల్లల స్కూల్లో సంక్రాంతిని పురస్కరించుకొని ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. జనసేన పార్టీ మండలాధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు గారు, అలాగే ఈమని వైఎస్ ఎంపీపీ సాయి చైతన్య గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం. సంక్రాంతి పండుగ అంటేనే తెలుగుతనాన్ని అచ్చొచ్చినట్టు కనిపించేలాగా ముగ్గులు వేసుకోవడం మనందరికీ తెలిసిన విషయం, ఆనవాయితీ అది. ఇలాంటి పాఠశాల ప్రాంగణంలో పిల్లలకి మన పండుగల గురించిన ప్రాధాన్యతను తెలిసి వచ్చే విధంగా, వాళ్ళల్లో ఉన్న పోటీతత్వాన్ని ప్రేరేపించే విధంగా ఇలాంటి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ ఇక్కడికి ఆహ్వానించిన వాళ్ళకి ఒకసారి మా అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల రెవెన్యూ ఆఫీసర్ గారు, అలాగే ఎంపీపీ గారికి, అలాగే స్కూల్ హెచ్ఎం, మిగతా సిబ్బంది, దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, సర్పంచ్ గారికి, ఈమని గ్రామ సర్పంచ్ గారికి, ఇక్కడికి విచ్చేసి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈ రోజు ఈ జడ్పీ గర్ల్స్ హై స్కూల్ ఈమన్లో మన పసుపులేటి శ్రీనివాస్ గారు, చైతన్య గారి ఆధ్వర్యంలో ఈ ముగ్గులు కాంపిటీషన్ అనేది నిర్వహిస్తున్నారు. సుమారుగా 40 మెంబర్స్ గర్ల్స్ స్టూడెంట్స్ అందరూ ముగ్గులు చాలా ఉత్సాహంగా వేస్తున్నారు. అందరూ కూడా చాలా ఇన్నోవేటివ్ గా వేస్తున్నారు. వాళ్ళ కొలీగ్స్ కూడా అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఈ రోజుల్లో అపార్ట్మెంట్స్ లో ఎన్ని చోట్ల చూస్తూ ఉంటే మనం అసలు ముగ్గులు అనేది కూడా ఎక్కడ ఏమీ లేదు, కనుమరుగైపోతా ఉంది. సో ఈ ట్రెడిషన్ అనేది మిస్ అవ్వకుండా చక్కగా ముగ్గులు అనేది మన సంస్కృతి, మన సంప్రదాయానికి దాన్ని నిలబెత్తు. మన ఇంటి ముందు ముగ్గు వేసుకోకపోతే ఆ ఇంట్లో ఏదో శుభశకునం జరిగినట్లు ఆ రోజులు అలా అనేవాళ్ళు. ప్రతి ఇంటి ముందు ప్రతిరోజు వాకిలి ఊడ్చి కళ్ళపు జల్లి ముగ్గేస్తేనే ఆ ఇల్లు నిండుగా ఉంటది. ముగ్గేయని ఇల్లు శ్మశానంతో సమానం అని చెప్పేసి మనకు అట్లా ఉండేది నానుడు. సో ఇప్పుడు ఈ రోజుల్లో అపార్ట్మెంట్స్లో వచ్చేసరికి అంతా కూడా ఏం లేదు, జస్ట్ ఒక 2-3 గీతలు గీసుకొని పక్కన వెళ్ళిపోతున్నారు. అలా కాకుండా ఈ ముగ్గులు కాంపిటీషన్ అనేది చక్కగా బాగా నిర్వహిస్తున్నారు. పిల్లలందరూ కూడా చాలా స్పోర్టివ్గా దీనిలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మన పసుపులేటి శ్రీనివాస్ గారు ఇంకా ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. యాక్చువల్గా మనకి ఇంకా సంక్రాంతి రావడానికి ఇంకా 10 రోజులు టైం ఉంది, కానీ ఇక్కడ చూస్తుంటే సంక్రాంతి రేపేలా ఉంది. అలాగా అంత హ్యాపీగా పిల్లలందరూ కూడా చాలా చక్కగా ఉన్నారు. సో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా నిర్వహించాలని, మన సంస్కృతికి సంబంధించిన ఇంకా చాలా ఇంకా చాలా ఉంటాయి, అవన్నీ కూడా ఎప్పుడు చేస్తూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Duggirala జెండా చెట్టు సెంటర్ వద్ద సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే 195వ జయంతి వేడుకలను శనివారం సాయంత్రం ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగం జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఆమె చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో షేక్ జానీ, మహబూబ్ సుభానీ, షేక్ జిలానీ, షేక్ మహబూబ్, షేక్ సైదా, పఠాన్ మస్తాన్వలి, కాకా వెంకటేశ్వర్లు, బలుసుపాటి ఎల్లేశ్వరరావు, చంద్రశేఖరరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
పితృస్వామ్యానికి వ్యతిరేకంగా అలుపెరగని పోరాటం చేసిన మహనీయురాలు సావిత్రిబాయి పూలే గారు. దేశంలో శూద్రులకు విద్య నిరాకరిస్తున్న సమయంలో, మహిళలకు విద్య అందుబాటులో లేని కాలంలో సావిత్రిబాయి పూలే ఆమె భర్త మహాత్మా జ్యోతిరావు పూలే గారి సహకారంతో విద్యను అభ్యసించి దేశంలో మొదటి మహిళా ఉపాధ్యాయురాలిగా రాణించారు. సమాజం ముందుకు నడవాలంటే విద్య ఎంతో అవసరమని గుర్తించి బాలిక విద్య, మహిళల అభ్యున్నతికి, సామాజిక న్యాయం కోసం బాల్య వివాహాలు, సతీ సహగమనాలకు వ్యతిరేకంగా తన భర్త జ్యోతిరావు పూలే గారితో కలిసి పోరాడిన వీర వనిత సావిత్రిబాయి పూలే. దేశంలో మొట్టమొదటి బాలికా పాఠశాలను 1848 సంవత్సరంలో ప్రారంభించి స్ఫూర్తిదాయకంగా నిలిచారు. ఆమె సేవలను ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఆమె 195వ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది.